కాదా మనలో ముప్పై లక్షల రూపాయలు ఇస్తే ముప్పై లక్షలంటే ఎన్ని లక్షలు అయితే నాకు తెలియదు మనలో. అయితే ఇవాళ ఒక మీటింగ్కు పోయినాము మనూళ్ళ. అయితే తెలంగాణ మీటింగ్ పోతుంది మొత్తం వాళ్ళు ముప్పై లక్షలు వాళ్ళు మనకు అందులో పది లక్షలు అయితే మనకు నీవు వచ్చిన మీటింగ్ నేను వచ్చి అయితే మన అందులో కనువ తెగుతారా?
ముప్పై లక్షలు ఇస్తారు ఎవడన్నా?
ముప్పై లక్షలు మన ఊరికి ఫోన్లో చెప్పారు.
ముప్పై లక్షలు అంటే ఎన్ని అయితే?
ఏ అట్లా కాదు, నీవు ఆగరు
కాదు, నువ్వు చూసి- చూసినావా నువ్వు? ముప్పై లక్షలు ఇచ్చింది చూసినావా?
ఇచ్చారు వాళ్ళ ఫోన్లో చెప్పారు. ఊక మనలో నువ్వు
ఫోన్లు ఎవరికి మీరు? ఇప్పుడు ఓటు ఎవరికి వేయాలి? ఓటు ఎవరికి వేయాలి ఇప్పుడు?
ఓటు ఎవరికి? ఇందిరాగాంధీకి.
ఇందిరాగాంధీ. ఎవరికి వేయాలి?
ఇందిరాగాంధీకి.
నీది టోపీ ఎవరిది?
ఏ టోపీ ఏమి పెట్టుకున్నా కానీ ఇందిరాగాంధీకి ఇందిరాగాంధీకి మాకు ఇల్లు ఇచ్చారు, అన్ని ఇచ్చారు.
ఆ.
ఇప్పుడు ఇల్లు కూడా ఇస్తారు ఇందిరాగాంధీకి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.